గూడూరులో జరగనున్న ఆంజనేయ స్వామి జెండాకు డీజేలకు అనుమతి లేదని, ఎవరూ కూడా రికమండేషన్లు చేయించవద్దని డీఎస్పీ గీతాకుమారి సూచించారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని రౌడీ షీటర్లకు ఆమె కౌన్సిలింగ్ నిర్వహించారు. సుమారు 100 మంది రౌడీ షీటర్లను బైండోవర్ చేసుకున్నారు. మంచి ప్రవర్తనతో మెలగాలని, అలా కాదని నిబంధనలు అతిక్రమిస్తే చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ హెచ్చరించారు. అనంతరం డీఎస్పీ గీతాకుమారి మీడియాతో మాట్లాడుతూ, వినాయక చవితి ఉత్సవాలను ఎంత ప్రశాంతంగా జరుపుకున్నామో అదేవిధంగా రానున్న వెంకటగిరి జాతర, జెండా పండుగ, కలిశాల ఊరేగింపు ఉత్సవాలను అదేవిధంగా ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని ఆమె కోరారు. ఈ నేపథ్యంలో రౌడీ షీటర్లను బైండోవర్ చేసి తహసీల్దార్ ఎదుట హాజరుపరిచి జాగ్రత్తలు తెలియజేశామన్నారు. ఉత్సవాల్లో ఎవరైనా ఇబ్బందులు కలిగిస్తే తాట తీస్తామని ఆమె రౌడీ షీటర్లకు వార్నింగ్ ఇచ్చారు. ఉత్సవ కమిటీ సభ్యులు, ప్రజలందరూ పోలీసులకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో town CI Shekhar Babu, rural SI Manoj Kumar, 2 town CI Subrahmanyam Raju, ఏఎస్ఐలు, police సిబ్బంది పాల్గొన్నారు.
లేదు, 100 కాల్ లేట్ అవుతుంది అంటే మీకు ఎస్ఐ నెంబర్స్ ఉంటాయి, ఇమీడియట్గా ఎస్ఐ కాల్ చేయాలి, రైట్? అలా అని వాళ్ళని ఇబ్బంది పెట్టాలి. అర్థమవుతుంది కదా? వీళ్ళ షీట్స్ అన్ని అప్డేట్ చేస్తున్నారు. షీట్స్ పంపించుకోవాలి. అందరికీ నమస్కారము. రానున్న రోజుల్లో మనకి పెద్ద పండుగలు ఉన్నాయి. ముఖ్యంగా దసరా పండుగ కావచ్చు, కలసాల పండుగ, జెండా పండుగ అండ్ వెంకటగిరి పోలేరమ్మ జాతర. ఇవన్నీ ఆలోచించుకొని దృష్టిలో పెట్టుకొని గూడూరు 1 టౌన్, 2 టౌన్, చిలుకూరు రూరల్ లిమిట్స్లో ఉన్న రౌడీ షీటర్ అందరినీ సుమారుగా 100 మందిని ఇక్కడ రూరల్ స్టేషన్ లిమిట్స్లో హాజరుపరిచాము. వీళ్ళకి గట్టిగా కౌన్సిలింగ్ కూడా చేయడం జరిగింది. తర్వాత వీళ్ళని బైండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. ఎవరి దగ్గర అంటే లైక్ మండల్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ దగ్గర 2 lakhsకి బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇది కానీ వైలేట్ చేస్తే వాళ్ళకి పే చేయాల్సి ఉంటుంది. సో అండ్ వాళ్ళ హిస్టరీ షీట్స్ కూడా వాళ్ళకి చూపించడం జరిగింది. ఇది కానీ వైలేట్ చేస్తే వాళ్ళ ఫొటోస్ పోలీస్ స్టేషన్స్లో కావచ్చు, public places like bus stands, railway స్టేషన్స్లో కూడా వాళ్ళ ఫొటోస్ డిస్ప్లే చేస్తామని కూడా చెప్పాము. తర్వాత ఇప్పుడు రానున్న పండుగ మెయిన్ ఎస్పెషల్లీ జెండా పండుగకి ఎవరు కూడా తీన్మార్ లాంటివి కానీ డీజే లాంటివి పెట్టకూడదని గట్టిగా హెచ్చరించడం కూడా జరిగింది. సో దయచేసి మీడియా ద్వారా, either print or electronic media ద్వారా అయినా సరే పబ్లిక్కి కానీ అండ్ అదర్ బిజినెస్ పర్సన్స్కి కావచ్చు, ఇంకా ఆర్గనైజర్స్ కావచ్చు, వాలంటీర్స్, వీళ్ళందరికీ చెప్పడం ఒకటే అండి. దయచేసి మనం వినాయక చవితికి ఎలాగైతే మనం 10 రోజులు పీస్ఫుల్గా ఎటువంటి గొడవలు కానీ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా పీస్ఫుల్గా ఎలా కంప్లీట్ చేసుకున్నామో ఇన్ the same way ఈ కలశాల పండుగ కావచ్చు, జెండా పండుగ, దసరా పండుగ కూడా ఇలాగే పీస్ఫుల్గా కండక్ట్ చేయాలి. సో దీనికి కోఆపరేషన్ కూడా మాకు పబ్లిక్ నుంచి కావాలని కూడా కోరుకుంటున్నాను. సో ఎక్కడే కానీ డీజేస్ కానీ తీన్ మాస్ కానీ పర్మిషన్ లేదు. దయచేసి వీటి కోసం మాకు ఎక్కడి నుంచి కానీ రెఫరెన్స్ కానీ రికమెండ్ కూడా చేయించకూడదని కోరుకుంటున్నాను. Thank you so much. Rowdy sheeters ఆ రోజు 2 డేస్ మా దగ్గర ఇక్కడ స్టేషన్లో కూర్చుంటారండి. కూర్చోబెట్టేస్తాం, గట్టి కౌన్సిలింగ్ ఇచ్చి కూర్చోబెట్టేస్తాం. ఈవెన్ డీజే ఆర్గనైజర్స్ కావచ్చు, వాలంటీర్స్ కావచ్చు, మన సబ్ డివిజన్లో కాకుండా పక్కన జిల్లా నుంచి ఏమైనా తెచ్చుకున్నా కూడా వాళ్ళని కూడా ఐడెంటిఫై చేస్తాము. వాళ్ళని కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం, బైండ్ ఓవర్ కూడా చేయడం జరుగుతుంది.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈవీ లవర్స్ రోజు రానే వచ్చింది. రాబోయే తరం కోసం తయారైన ఈవీ వావ్ అనిపించే కలర్స్ విడా VX2 go మరియు విడా VX2 plus July 14వ తేదీ లాంచింగ్. లాంచింగ్ సందర్భంగా జూలై 14వ తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ 10,000 రూపాయల వరకు డిస్కౌంట్ మరియు జీరో డౌన్ పేమెంట్ తో ఈవీ మీ సొంతం. ఫ్రీ బ్యాటరీ రీప్లేస్ ప్లాన్. ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం. ఒక్క ఛార్జింగ్ 100 కిలోమీటర్స్ దూరం. ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం. వివరములకు సరయు హీరో షోరూమ్, జోయాలుక్కాస్ ప్రక్కన, మినీ బైపాస్ రోడ్, రామ్మూర్తి నగర్, నెల్లూరు.